TV49 News కి స్వాగతం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని మహాజన్ సోషలిస్ట్ పార్టీ ఎమ్మెస్పీ అంబేద్కర్ కోనసీమ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ దూలి జయరాజు అన్నారు. జ్యోతిరావు పూలే 197వ జయంతి సందర్భంగా గురువారం తర్వాణిపేటలోని ఎమ్మెస్పీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులతో కలిసి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. జయరాజు మాట్లాడుతూ ఉద్యమాల పితామహుడు పూలే అన్నారు. అణగారిన వర్గాల ఆరాధ్య దైవంగా కొలవబడుతున్న పూలే సమాజంలో మహిళలు అన్ని రంగాల్లో రాణించడానికి కారకుడే ఆయన అన్నారు. ఒకప్పుడు మండపేట నియోజకవర్గంలో బీసీల ఉనికినే ప్రశ్నార్థకం చేయాలని కుట్ర మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి రోజున జరిగిందన్నారు. కపిలేశ్వరపురం బెదిరిమూడిలో బీసీలంతా ఐక్యంగా ఉండి పూలే విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగిందన్నారు. దురదృష్టవశాత్తు వేడుకలు జరగకుండానే కుట్ర పన్ని ఆ విగ్రహాన్ని తొలగించడం జరిగిందన్నారు. ఆ రోజున పూలే విగ్రహాన్ని గోనె సంచిలో మూటగట్టి పంచాయతీలోని ఓ మూల పడేసి బీసీల ఆత్మగౌరవాన్ని కించపరిచారన్నారు. అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉద్యమించబోతున్నారని తెలిసి 48 గంటల్లోపే తిరిగి యథాస్థానంలో ఆ విగ్రహాన్ని అక్కడ నెలకొల్పడం జరిగిందన్నారు. ఆ సమయంలో కుట్రదారుల వ్యూహం ఫలించలేదన్నారు. బీసీల ఐక్యతను, చైతన్యాన్ని రాజ్యాధికారానికి అడ్డుకట్ట వేయాలని దుర్మార్గపు ఆలోచనతో పట్టణంలోని పెద్ద కాల్వ వంతెన వద్ద పూల విగ్రహం ఉండగా మరో విగ్రహాన్ని వాణిమహల్ సెంటర్ వద్ద ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. బీసీలు ఐక్యంగా ఉంటే రాజ్యాధికారానికి దగ్గరవుతారని దుర్మార్గపు ఆలోచనతోనే మరో విగ్రహాన్ని టౌన్లో ప్రతిష్ఠించడం జరిగిందన్నారు. విభజించి పాలించాలన్న ధోరణితోనే మరో విగ్రహాన్ని ఏర్పాటు చేశారన్నారు. బీసీలు ఎవరు కూడా వారి ఉచ్చులో పడవద్దన్నారు. ఎంతమంది ఎన్ని కుట్రలు చేసినా బీసీల ఐక్యత, చైతన్యం రాజ్యాధికారం దిశగా వెళ్లే దారిని అడ్డుకోలేరని పేర్కొన్నారు. పూలే ఆశయాలకు అనుగుణంగానే ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. ఐక్యత రాజ్యాధికారం దిశగానే ముందుకు వెళ్లాలని విజ్ఞప్తి చేశారు.
ఉద్యమాల పితామహుడు, అణగారిన వర్గాల ఆరాధ్య దైవం, సంఘ సంస్కర్త, ఈ సమాజంలోనే మహిళలు అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్తున్నారన్న దానికి కారణమైన మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జయంతిని ఈరోజు మహాజన సోషలిస్ట్ పార్టీ ఆఫీసులో జరుపుకోవడం చాలా ఆనందదాయకమని, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా కూడా పూలే ఆశయాలకు అనుగుణంగా ముందుకెళ్ళవలసిన అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ మండపేట నియోజకవర్గంలోనే ఒకనాడు నా బీసీల ఉనికిని ప్రశ్నార్థకం చేయాలనే ఒక కుట్ర మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి రోజునే జరిగిందని గత సంవత్సరం కపిలేశ్వరం మండలం ఎదురుమూడి గ్రామంలో నా బీసీలంతా ఐక్యంగా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఆవిష్కరించుకుని జయంతి వేడుకలు జరుపుతున్న సందర్భంలో వేడుకలు పూర్తవకముందే కొంతమంది కుట్రదారులు మమ్మల్ని అనుమతి లేదని, మమ్మల్ని ఆవిష్కరణకి ఆహ్వానించలేదని చెప్పి అతి కిరాతకంగా గుణపాలతో ఆ విగ్రహాన్ని తొలగించి గోని సంచిలో కట్టి పంచాయతీలో మారుమూల పాడేయడం అని అంటే మా బీసీల ఉనికి ప్రశ్నార్థకంగా చేయడమేనని ఆనాడు ఈ నియోజకవర్గంలోని, ఈ జిల్లాలోని, ఈ రాష్ట్రంలో ఉండబడే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కూడా ఓ పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి ఓ హెచ్చరిక జారీ చేస్తే 48 గంటల్లో ఎవరైతే తీశారో ఆ దుర్మార్గులే తిరిగి మళ్ళీ ఆ విగ్రహాన్ని అక్కడ నెలకొల్పడాన్ని మా బీసీలు ఆత్మగౌరవం నిలబెట్టుకోవడం అయిందని చెప్పి ఆనాడు వాళ్ళ వ్యూహం ఫలించలేదని చెప్పి నా బీసీల ఐక్యతని, చైతన్యాన్ని రాజకీయ రాజ్యాధికారాన్ని దగ్గర కాకుండా అడ్డుపెట్టాలనే దుర్మార్గపు ఆలోచనతోటే మండపేట పట్టణంలో ఇంటర్ కాగానే ముఖద్వారానికి ఆనుకునే మా ఆత్మగా నిలవెత్తు ఆత్మగౌరవానికి నిదర్శనంగా ఉన్నదే మా బీసీల విగ్రహం పెట్టుకోవడం ఐక్యతతో పెట్టుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈ బీసీల ఐక్యంగా ఉంటే రేపొద్దున భవిష్యత్తులో రాజ్యాధికారానికి దగ్గర అవుతారనే ఒక ఆలోచనతో వీళ్ళని దూరం చేయాలనే ఒక కుట్రలో భాగంగానే విభజించి పాలించాలనే ఉద్దేశంతో అదే మెయిన్ రోడ్లో ఇంకో విగ్రహం కట్టి మా బీసీలను విభజించి పాలించాలనే కుట్ర జరుగుతుందని, ఈ కుట్రలో నా బీసీలు ఎవరు కూడా బలి కావద్దని, నా బీసీలు ఈ కుట్రను ఛేదించే విధంగానే ముందుకెళ్లాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఎంతమంది ఎన్ని కుట్రలు చేసినా బీసీల ఐక్యత, చైతన్యం రాజ్యాధికారం వైపు వెళ్ళే ఆ దారిని అడ్డుకోలేరని చెప్పి మరి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ నా బీసీలని మన పూలే ఆశయాలకు అనుగుణంగానే ముందుకెళ్ళవలసిన అవసరం ఉన్నదని, మన ఐక్యత, చైతన్యం, రాజ్యాధికారమే మన లక్ష్యంగా ముందుకెళ్లాల్సిందిగా నా బీసీలని, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, మరి ఏదైతే ఆ సమయంలో అండగా ఉన్నది ఎవరో, ఆ కార్యక్రమానికి ఆ కార్యక్రమాన్ని వెనకుండి నడిపించింది ఎవరో కుట్రదారుడు మీ అందరికీ తెలుసు అని చెప్పి, ఆయన కాలేరుగా పోయి ఉన్నప్పటికీ నా బీసీలు విడిపించుకోవాలని చెప్పి ఆ టైంలో నా బీసీలు తీసుకొచ్చి మండపేట పోలీస్ స్టేషన్లో నిర్బంధిస్తే నా బీసీలు వదిలే వరకు నేను ఇక్కడి నుంచి కదిలేదులే అని చెప్పి వీల్ చైర్లో వచ్చి మనకి బీసీలకు అండగా నిలబడింది మన శాసనసభ్యులు గౌరవ ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావు గారు అని చెప్పి, మరి ఆ ఘటనకి పాల్పడింది ఎవరో మీ అందరికీ తెలుసు అని చెప్పి పేరు ఉచ్చరించడం అంత మంచిది కాదని, మరి అలాంటి కుట్రల్ని మనం ఛేదించుకోవాల్సిన అవసరం, మన ఉనికిని కాపాడుకోవాల్సిన అవసరం నా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను నా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను అప్రమత్తం చేసే విధంగానే ఈరోజు నేను మాట్లాడుతున్నానని, ఏదైనా మన మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలకే అనుగుణంగా మనం ముందుకెళ్దామని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.